Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headlines. S I R two point O to begin in twelve states U Ts, cover fifty one crore voters. S I R Special Intensive Revision two point O to begin. Two point O is to begin, ప్రారంభం కానుంది. అఫీషియల్గా న్యూస్ పేపర్లో వాడేటప్పుడు బిగిన్ అని చెప్తారు. జనరల్గా మనం కన్వర్జేషన్లో స్టార్ట్ అని చెప్తూ ఉంటారు. బిగిన్ అనే పదాన్ని ఫార్మల్గా చెప్తూ ఉంటారు. S I R two point O to begin అంటే ప్రారంభం కానుంది. ఇన్ ట్వెల్వ్ స్టేట్స్, పన్నెండు రాష్ట్రాల్లో, యూటీస్ అలాగే యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్ర పాలిత ప్రాంతాల్లో. Cover fifty one crore voters. S I R two point O to cover అంటే కవర్ చేయనుంది, యాభై ఒక్క కోట్ల ఓటర్లను కవర్ చేయనుంది. Cyclone set to cross coast, red alert in sixteen A P districts. Cyclone తుఫాన్, సెట్ టు క్రాస్ కోస్ట్ తీరం దాటనుంది. సెట్ టు క్రాస్ కోస్ట్ తీరం దాటనున్న తుఫాను. Red alert in sixteen A P districts. పదహారు ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించబడింది. City turns into sea of faith for Chhath Puja. City అంటే నగరం, turns into sea of faith నగరం ఒక విశ్వాస సముద్రంలా మారింది. టర్న్స్ అంటే మారింది, ఇంటూ సీ ఆఫ్ ఫెయిత్ విశ్వాస సముద్రంలా మారింది. ఇక్కడ సీ అంటే సముద్రం అని చెప్పొచ్చు, ఫెయిత్ అంటే విశ్వాసం. ఫర్ ఛట్ పూజ, ఛట్ పూజ కోసం నగరం విశ్వాస సముద్రంలా మారింది. టర్న్స్ ఇంటూ అంటే మారడం. ఇక్కడ సిటీ అనేది నగరం, సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి టర్న్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే సిటీ బదులు ఏకవచనం బదులు బహువచనం సిటీస్ అని ఉంటే టర్న్ అనే వి వన్ రావడం జరుగుతుంది. Three day national meet of school boards from tomorrow. రేపటి నుండి మూడు రోజుల జాతీయ పాఠశాల బోర్డుల సమావేశం. Three day national meet of school boards, మూడు రోజుల జాతీయ పాఠశాల బోర్డుల సమావేశం. ఫ్రమ్ టుమారో రేపటి నుంచి, రేపటి నుండి మూడు రోజుల జాతీయ పాఠశాల బోర్డుల సమావేశం.
Chiranjeevi complaints against fake videos. Fake వీడియోలపై చిరంజీవి ఫిర్యాదు చేశారు. చిరంజీవి సింగులర్ ఏకవచనం కాబట్టి కంప్లైంట్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఫిర్యాదు చేశారు అగెనిస్ట్ ఫేక్ వీడియోస్, ఫేక్ వీడియోలకు ఫేక్ వీడియోలపై చిరంజీవి ఫిర్యాదు చేశారు. Absentee sanitation workers to be penalised by G H M C. గైర్హాజరైనటువంటి పారిశుద్ధ్య కార్మికులకు జీహెచ్ఎంసి జరిమానా విధించనుంది. యాబ్సెంటీ అంటే గైర్హాజరైనటువంటి, విధులకు రానటువంటి, శానిటేషన్ వర్కర్స్ పారిశుద్ధ్య కార్మికులు, టు బి పెనలైజ్డ్ ఇక్కడ ఆర్ అనే వెర్బ్ ఉండాల్సి ఉంటుంది. Are to be penalised అని ఉంటుంది, అంటే జరిమానా విధించనుంది. పెనలైజ్ అంటే జరిమానా విధించడం. By G H M C Greater Hyderabad Municipal Corporation జరిమానా విధించనుంది పారిశుద్ధ్య కార్మికులకు, ఎవరైతే గైర్హాజరయ్యారో వారికి. Man loses ten lakh to Facebook friend. Facebook స్నేహితుడి చేతిలో పది లక్షలు పోగొట్టుకున్న వ్యక్తి. మ్యాన్ అంటే వ్యక్తి, లూజెస్ కోల్పోయాడు లేదా పోగొట్టుకున్నాడు, టెన్ ల్యాక్ పది లక్షల రూపాయలు, టు ఫేస్బుక్ ఫ్రెండ్ ఫేస్బుక్ స్నేహితుడి చేతిలో పది లక్షలు పోగొట్టుకున్నటువంటి వ్యక్తి. Centre urged to relax moisture content norm for cotton procurement at M S P. Centre urged అంటే ఇది ప్యాసివైజ్లో ఉండాలి. సెంటర్ వాజ్ అర్జ్డ్ అంటే కేంద్రాన్ని కోరారు. హెడ్లైన్స్లో ఇలానే ఉంటుంది. మనం సెంటర్ అర్జ్డ్ అంటే కేంద్రం కోరింది అనే ఉద్దేశంలో ఉంటుంది, కానీ సెంటర్ వాజ్ అర్జ్డ్ అని ఉండాలి. సెంటర్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అలాగే అర్జ్డ్ అనేది వి త్రీ. కేంద్రాన్ని కోరారు ఏమని? టు రిలాక్స్ సడలించమని. రిలాక్స్ అంటే సడలించు. ఏం సడలించమని? మాయిశ్చర్ కంటెంట్ నామ్ తేమ శాతం ప్రమాణాలను. మాయిశ్చర్ అంటే తేమ, కంటెంట్ నామ్ అంటే శాతం యొక్క ప్రమాణం. మాయిశ్చర్ కంటెంట్ నామ్ అంటే తేమ శాతం ప్రమాణాలను. ఫర్ కాటన్ ప్రొక్యూర్మెంట్ కాటన్ కొనుగోలు సమయంలో. కాటన్ ప్రొక్యూర్మెంట్ అంటే పత్తి కొనుగోలు సమయంలో. కాటన్ అంటే పత్తి, ప్రొక్యూర్మెంట్ అంటే కొనుగోలు. At M S P minimum support price కనీస మద్దతు ధర. పత్తి కొనుగోలు కనీస మద్దతు ధర సమయంలో తేమ శాతం ప్రమాణాలను సడలించాలని కేంద్రాన్ని కోరారు. M S P minimum support price, procurement అంటే కొనుగోలు, మాయిశ్చర్ కంటెంట్ నామ్ అంటే తేమ శాతం ప్రమాణాలు. వివరాల్లో సెంటర్ వాజ్ అర్జ్డ్ అని ఉంటుంది. హెడ్లైన్ కాబట్టి సెంటర్ అర్జ్డ్ అని ఉండాలి. ఇలాంటివి మీరు తెలుసుకుంటూ ఉండాలి. Orange alert in three districts today, yellow in fifteen.
Orange alert in three districts today. నేడు మూడు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, అలాగే పదిహేను జిల్లాల్లో ఎల్లో అలర్ట్. ఆరెంజ్ అలర్ట్ మూడు జిల్లాల్లో, అలాగే ఎల్లో అలర్ట్ పదిహేను జిల్లాల్లో. ఎల్లో అలర్ట్ అంటే అప్రమత్తంగా ఉండండి అనే ఇండికేషన్ సూచిస్తుంది. తుఫాన్ ఏర్పడే అవకాశం లేదా వాతావరణం చెడిపోవచ్చు అనే ఉద్దేశంలో అప్రమత్తంగా ఉండాలి. ఆరెంజ్ అలర్ట్ అంటే సిద్ధంగా ఉండండి, తీవ్ర వాతావరణ పరిస్థితులు త్వరలో రావచ్చు, గాలులు, భారీ వర్షాలు లేదా తుఫాన్ తీరానికి చేరే అవకాశం ఉంటుంది అని. అలాగే రెడ్ అలర్ట్ అంటే తక్షణ చర్యలు తీసుకోండి, చాలా తీవ్రమైన వాతావరణం రాబోతుంది లేదా ఇప్పటికే ప్రారంభమైంది. సింపుల్గా చెప్పాలంటే ఎల్లో అలర్ట్ అంటే జాగ్రత్తగా ఉండండి, ఆరెంజ్ అలర్ట్ అంటే సిద్ధమవ్వండి, రెడ్ అలర్ట్ అంటే వెంటనే చర్య తీసుకోండి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Take precautions in agri produce procurement, C M directs officials. Take precautions జాగ్రత్తలు తీసుకోండి, ఇన్ అగ్రి ప్రొడ్యూస్ ప్రొక్యూర్మెంట్ వ్యవసాయ ఉత్పత్తుల సేకరణలో. ప్రొక్యూర్మెంట్ అంటే సేకరణ అని కూడా చెప్పొచ్చు. ఇంతకుముందు కొనుగోలు అని చెప్పాం, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి సేకరణ అని చెప్పొచ్చు. Take precautions in agri produce procurement, వ్యవసాయ ఉత్పత్తుల సేకరణలో జాగ్రత్తలు తీసుకోండి. సీఎం డైరెక్ట్స్ అఫీషియల్స్, అధికారులను సీఎం ఆదేశించారు. సీఎం డైరెక్ట్స్ అంటే ముఖ్యమంత్రి ఆదేశించారు, అఫీషియల్స్ అధికారులను. One seventy nine liquor shops allotted via transparent lottery process. One seventy nine liquor shops అంటే నూట డెబ్బై తొమ్మిది మద్యం దుకాణాలు. అలాటెడ్, ఇక్కడ వర్ అని ఉండాలి, హెల్పింగ్ వర్బ్. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉండాలి, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. One seventy nine liquor shops were allotted. ఇక్కడ లిక్కర్ షాప్స్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, అలాటెడ్ అనేది వి త్రీ. నూట డెబ్బై తొమ్మిది మద్యం దుకాణాలు కేటాయించబడ్డాయి లేదా నూట డెబ్బై తొమ్మిది మద్యం దుకాణాలను కేటాయించారు. వయా ద్వారా, ట్రాన్స్పరెంట్ పారదర్శకత, లాటరీ ప్రాసెస్ పారదర్శక లాటరీ ప్రక్రియ ద్వారా నూట డెబ్బై తొమ్మిది మద్యం దుకాణాలను కేటాయించారు. Teach Congress a lesson in by election K T R. Teach Congress a lesson అంటే కాంగ్రెస్కి గుణపాఠం చెప్పండి. ఇన్ బై ఎలక్షన్ ఉప ఎన్నికల్లో కేటీఆర్ అన్నారు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గుణపాఠం చెప్పండి అని కేటీఆర్ అన్నారు. Law and order has collapsed in state says B J P president. రాష్ట్రంలో శాంతి భద్రతలు కుప్పకూలాయి అని బీజేపీ అధ్యక్షుడు అన్నారు. లా అండ్ ఆర్డర్ అంటే శాంతి భద్రతలు, హ్యాస్ కొలాప్స్డ్ కుప్పకూలాయి, ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. లా అండ్ ఆర్డర్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, కొలాప్స్డ్ అనేది వి త్రీ. ఇన్ స్టేట్ రాష్ట్రంలో, సేస్ అన్నారు. ఎవరన్నారు? బీజేపీ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు అన్నారు. B R S and Congress take battle to streets over free bus scheme. B R S and Congress take battle to streets. B R S మరియు కాంగ్రెస్ వీధుల్లో పోరాటం ప్రారంభించాయి. టేక్ బ్యాటిల్ టు స్ట్రీట్స్, వీధుల్లో ఈ పోరాటాన్ని లేదా ఈ యుద్ధాన్ని ప్రారంభించాయి. ఓవర్ ఫ్రీ బస్ స్కీమ్, ఉచిత బస్సు పథకంపై. Biotechnology sector remains a priority for government. ప్రభుత్వానికి బయోటెక్నాలజీ రంగం ప్రాధాన్యతగా కొనసాగుతుంది. బయోటెక్నాలజీ సెక్టర్, బయోటెక్నాలజీ రంగం రిమైన్స్ ఏ ప్రయారిటీ, ఒక ప్రాధాన్యతగా ఉంటుంది లేదా కొనసాగుతుంది ఫర్ గవర్నమెంట్, ప్రభుత్వానికి. Kakinada braces for cyclone impact. Kakinada braces for అంటే కాకినాడ సిద్ధంగా ఉంది లేదా సిద్ధమవుతోంది. సైక్లోన్ ఇంపాక్ట్, తుఫాను ప్రభావానికి కాకినాడ సిద్ధమవుతోంది. Ten thousand to be evacuated, water release from Godavari canals cut. పదివేల మందిని తరలించాలి. Ten thousand to be evacuated, ten thousand people లేదా ten thousand are to be evacuated, ఖాళీ చేయించాల్సి ఉంది లేదా తరలించాలి. Water release from Godavari canals, Godavari కాలువల నుండి నీటి విడుదల కట్ తగ్గించబడింది లేదా తగ్గించారు. Water release from Godavari canals was cut అని ఉండాలి. మొత్తంగా పదివేల మందిని తరలించాలి. గోదావరి కాలువల నుండి నీటి విడుదలను తగ్గించారు. Big tech's contempt for Indian public health. భారతీయ ప్రజారోగ్యం పట్ల బిగ్ టెక్ యొక్క ధిక్కారం. బిగ్ టెక్స్ అంటే బిగ్ టెక్ యొక్క అంటే పెద్ద సాంకేతిక సంస్థ అని చెప్పొచ్చు బిగ్ టెక్ అంటే. కాంటెంప్ట్ అంటే ధిక్కారం. మనం అచ్చ తెలుగులో చెప్పాలంటే ధిక్కారం అని చెప్పొచ్చు. కొన్నిసార్లు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు, కోర్టు ధిక్కార చర్యలు. అలా బిగ్ టెక్స్ యొక్క బిగ్ టెక్ యొక్క ధిక్కారం ఫర్ ఇండియన్ పబ్లిక్ హెల్త్, భారతీయ ప్రజారోగ్యం పట్ల బిగ్ టెక్ యొక్క ధిక్కారం, పెద్ద సాంకేతిక సంస్థ యొక్క ధిక్కారం భారతీయ ప్రజారోగ్యం పట్ల. A start for North South carbon market cooperation. ఉత్తర దక్షిణ కార్బన్ మార్కెట్ సహకారానికి ప్రారంభం. స్టార్ట్ అంటే ప్రారంభం. For North South carbon market cooperation, ఉత్తర దక్షిణ కార్బన్ మార్కెట్ సహకారానికి ప్రారంభం.
ఇలా ప్రతిరోజు మీరు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.